Hello everyone, welcome or welcome back to my channel. So ఈ రోజు అయితే నేను మీకు డే 1 డే 2 గురించి నేను నా ఛానల్లో లాస్ట్ వీడియోస్లో అయితే షేర్ చేశాను. సో ఇప్పుడు లాస్ట్ డే అనమాట. డే 3 మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ ఇక మేము డే 3 ఎక్కడికి వెళ్తున్నాము అంటే Sai తీర్థకి అయితే వెళ్తున్నాము. ఇది మా ఇంటి దగ్గర నుంచి, అంటే మా రూమ్ దగ్గర నుంచి జస్ట్ ఒక 3-4 మినిట్స్ వాక్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు మేము కొంచెం ముందుకెళ్ళి ఒక 2 టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవి విజిట్ చేసుకొని ఆ తర్వాత ఇంకా Sai తీర్థకి అయితే వెళ్ళిపోతాము. అండ్ ఇప్పుడు మేము వెళ్తున్న టెంపుల్ మనకి shiridi మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి పక్కనే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ చాలా దగ్గర, సో వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయి దర్శనం చేసుకోవచ్చు. అండ్ మేము ఇది లాస్ట్లో ఎందుకు విజిట్ చేసాము అంటే టెంపుల్ పక్కనే అయినా మనకి దగ్గరగా ఉంది కాబట్టి లాస్ట్ రోజు చూసుకుందాము అని చెప్పేసి మేము ఈ సాయిబాబా టెంపుల్కి అయితే లాస్ట్ రోజు వచ్చాము. అండ్ ఇంకా ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆటో మాట్లాడుకొని వీరభద్ర దేవస్థానంకి అయితే వెళ్ళాము. వీరభద్ర దేవస్థానం కొంచెం దూరం అన్నమాట. సో ఇంక అందువల్ల ఆటో మాట్లాడాము. ఎలా ఆటోలో మాట్లాడాము కాబట్టి Sai teerdh దగ్గర కూడా వదిలిపెట్టమని చెప్పాము. అండ్ ఇదే అన్నమాట వీరభద్ర దేవస్థానం. ఇది నేను ఇదొక్కటే మిస్ అయ్యాను అనమాట. సో ఇంక అందువల్ల లాస్ట్ రోజు చూద్దాం అనుకుని ఇంకా ఆటోలో ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ గుర్రం ఒక కాలు ఎత్తి ఉంది కదా, అది ఎందుకు అనేది ఒక చిన్న రీజన్ అయితే ఉంటుంది. అదేంటో మీకు తెలిస్తే నాకు మీరు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి మీ ఒపీనియన్ని. అండ్ ఇంకా లోపల మనకి వీరభద్ర దేవుడితో పాటు పక్కన గణేష్ కూడా ఉంటారు. సో ఇంకా మనం ప్రశాంతంగా దండం పెట్టుకొని కూర్చోవచ్చు. అండ్ ఈ టెంపుల్ ఏంటంటే కొంచెం ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అంటే కలర్స్ కానీ అవన్నీ కూడా కొంచెం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అంతా కన్స్ట్రక్షన్లో ఉంది. అండ్ షిరిడీకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. ఎందుకంటే మనం అంత దూరం నుంచి వచ్చినప్పుడు మనం ఉన్న టెంపుల్స్ అన్నిటిని కూడా కంప్లీట్ చేసుకొని మనం ఫైనల్గా ఓకే 3 డేస్లో మనం ఇవన్నీ కవర్ చేసాము అన్న హ్యాపీనెస్ అయితే మనకు ఉంటుంది. అండ్ ఈ టెంపుల్స్ అన్నీ కూడా లోకల్లో మనకి చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇవన్నీ మనం ఒక హాఫ్ డేలో మొత్తం విజిట్ చేయొచ్చు అనమాట. మనం టైమింగ్స్ తెలుసుకొని వెళ్ళాలి. అండ్ ఈ టెంపుల్కి అయితే మేము మార్నింగ్ 11 ఆ టైంకి వెళ్ళాము, ఓపెన్ చేసే ఉంది. అండ్ ఇంకా మేము Sai తీర్థకి అయితే వెళ్ళిపోతున్నాము.
Sai teerdh అనేది షిరిడికి వచ్చిన ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన ప్లేస్ అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే లోపల అంత బాగుందన్నమాట, ప్రశాంతమైన వాతావరణము. అండ్ అంతేకాకుండా అక్కడ ఉన్న స్క్రీన్స్ కూడా అలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే టికెట్ తీసేసుకుంటున్నారు. ఈచ్ పర్సన్కి 560 రూపీస్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకా ఇదంతా కూడా బయట అనమాట, అవుట్ సైడ్ లుక్. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగి ఇంకా తర్వాత లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కువ ఇక్కడ లేట్ చేయొద్దు, ఎందుకంటే మనం లేట్ చేసే కొద్దీ లోపల 4 షోస్ అనేవి ఉంటాయి. అక్కడ మనకి వెయిటింగ్ టైం ఎక్కువైపోతుంది. సో అందువల్ల చకచక ఒక 10 మినిట్స్లో ఫొటోస్ అండ్ వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మనం ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి. మేము కూడా జస్ట్ ఒక వీడియో తీసుకొని ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా మేమైతే వెళ్ళిపోయాం లోపలికి. అండ్ ఇక్కడ సాయిబాబా, పెద్ద సాయిబాబా, నేను వీడియోలో చూపిస్తుంటే మీకు చిన్నదిలాగా అనిపించవచ్చు, బట్ అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం చాలా పెద్ద సాయిబాబాని మంచిగా బ్లాక్ అండ్ వైట్ ఫోటోతో పెట్టి పక్కన మనకి 10 రూపాయల నోట్ మీద ఉండే చక్రం ఉంటుంది కదా, సో ఆ చక్రం అయితే పెట్టారు. చూడ్డానికైతే చాలా బాగుంది. మనం చాలా హైట్ ఉంటుంది అనమాట, మనకు అక్కడికి వెళ్తే క్లియర్గా ఉంటుంది అనమాట ఎంత హైట్ ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఇంకా మేము మా ఫోటోగ్రఫీ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇదే అనమాట ఎంట్రన్స్. వాళ్ళు మనకి చేతికి ఒక బ్యాండ్ లాగా వేస్తారు. దాని మీద ఏంటంటే 4 షోస్ ఉంటాయి. ఆ 4 షోస్ ఒక్కొక్కటి అయిపోతే ఒక్కొక్క టిక్ అయితే కొడతారు. అండ్ ఈ షోస్ మాత్రం అసలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ ఇదే అనమాట ఎంట్రన్స్. సో ఇక్కడి నుంచి మనం వచ్చి ఇంకా ఎంట్రన్స్ లోపలంతా కూడా మనకి పెద్ద హాల్లా ఉంటుంది. అండ్ ఇక్కడ పిల్లల కోసం ఉయ్యాలు కూడా ఉంటాయి. షోస్ అన్నీ చూసేటప్పుడు ఉయ్యాల్లో పిల్లల్ని పడుకోబెట్టి మనం కావాలంటే చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి సాయిబాబాకి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా చుట్టుపక్కల అంతా పెడతారు. సాయిబాబాతో పాటు మనకి వెంకటేశ్వర స్వామి, రాముడు, ఆ తర్వాత వినాయకుడు వీళ్ళు కూడా ఉంటారనమాట. సో మనం అన్నీ చూసుకోవచ్చు ప్రశాంతంగా. అండ్ ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్తుంది టెంపుల్ రైడ్కి అనమాట. ఈ టెంపుల్ రైడ్ ఏంటి అంటే మనకి ఇండియాలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నిటినీ కూడా మనకి ఇక్కడ ఒకే ప్లేస్లో చూపిస్తారు. ఎలా అయితే ఉంటుందో టెంపుల్ అంతా కూడా అలానే ఉంటుందన్నమాట. అసలుకి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు దాకా నేను ఇలాంటిది ఎక్కడా చూడలేదు. ఇండియాలో ప్రసిద్ధి చెందిన ప్లేసెస్ అన్నిటిని కూడా మనకి ఒకే ప్లేస్లో చుట్టూతా తిప్పుతా చూపిస్తారనమాట. లోపల మనకి ఒక కార్లా ఉంటుందన్నమాట. దాంట్లో ఒక ఈజీగా ఒక 4, 5, 6 మెంబర్స్ కూర్చోవచ్చు. సో ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కామాక్షి అమ్మవారు, తర్వాత మనకి కేదార్నాథ్, ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనకేంటంటే వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తూ ఉంటారనమాట హిందీలో. అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఏంటంటే మనల్ని ఒక 5 సెకండ్స్ అలా ఆపుతారు. ఆపినప్పుడు మనం దండం పెట్టుకోవచ్చు అనమాట.
అండ్ ఇక్కడ కేదార్నాథ్, బద్రీనాథ్ టెంపుల్స్ అన్నీ చూపిస్తారు మనకి. మనం ఒకే ప్లేస్లో అన్నీ చూడొచ్చు. అండ్ షిరిడీని కూడా ఇందులోనే చూపిస్తారు మనకి. అండ్ నేను వీడియో మొత్తం కూడా తీశాను, బట్ యాడ్ చేయడానికి ఫార్మాట్ అయితే సపోర్ట్ చేయలేదు. అంటే నేను కెమెరాలో తీశాను, సో అందువల్ల నేను మొత్తం వీడియో మీకు పెట్టడానికి కుదరలేదు. అదంతా కూడా మనకి ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత సెకండ్ షో వచ్చేసి లంకా దహన్. అదేంటంటే మనకి పైకి ఉంటుంది అనమాట. సో లిఫ్ట్ ఎక్కి ఇంకా మనం పైకి వచ్చేయాలి. అది కొంచెం వెయిటింగ్ టైం అయితే ఉంది. అందువల్ల ఏం చేసామంటే అక్కడ మ్యాజిక్ షో ఉంటే అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాము. అండ్ నేనైతే ఒక వీడియో తీసేసి ఆ తర్వాత బుడ్డోడికి పాలు ఇవ్వడం అవన్నీ చూసుకుంటా ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ లంకా దహన్ టైమింగ్స్ అయితే రాశాను. అండ్ ఇప్పుడు దాకా మనం 3D చూసాము. సో ఇప్పుడైతే నేను 5Dని ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట ఫస్ట్ టైము. అండ్ ఇక్కడ రీసెంట్గా రాముడి ప్రతిష్ఠ అయితే జరిగింది కదా, సో అందువల్ల ఇది పెట్టించారేమో అనుకున్నాను. కాకపోతే లంకా దహన్ కాబట్టి ఇంకా రాముడివి, ఆంజనేయ స్వామికి సంబంధించిన ఫొటోస్ అన్నీ పెట్టారు అని చెప్పి నాకు అనిపించింది. యాక్చువల్గా ఫస్ట్ టైం అయితే నేను రామ ప్రతిష్ఠ కాబట్టి పెట్టారేమో అనుకున్నా, బట్ కాదు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళే ముందు వాళ్ళు మనకి స్పెట్స్ అయితే ఇస్తారు, గ్లాసెస్. సో ఆ గ్లాసెస్ పెట్టుకొని మనం షో చూడాలి. అండ్ ఇంకా షో స్టార్ట్ అయ్యే ముందు జస్ట్ ఒక సింపుల్ వీడియో తీసేశాను. ఇంకా షో అయితే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం 5D experience ఎలా ఉంటుందంటే అక్కడ మనకి స్క్రీన్ మీద ఏమన్నా కదులుతున్నట్టుగా, లోపలికి వెళ్తున్నట్టుగా అలా అనిపిస్తే మనం కూడా కదులుతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. 4 4 చైర్స్ కలిపి ఒక సీట్ అనమాట. సో 4 సీట్స్లో ఏదో ఒక సీటు కదిలినా మిగతా ముగ్గురు సీట్లే కూడా కదులుతాయి అన్నమాట. అండ్ ఇంకా మనకి స్నేక్ ఒకటి వచ్చింది. స్నేక్ బుస్ బుస్ అన్నప్పుడు మన మీద కూడా గాలి తగులుతుంది అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకా స్పెట్స్ అన్నీ కూడా మనం షో అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వాళ్ళు అన్నీ కలెక్ట్ చేసుకొని ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు. అంటే మళ్ళీ నెక్స్ట్ షోకి ఇవ్వాలి కదా, సో అందువల్ల అన్నీ కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ షో వచ్చేసి ద్వారకామాయి అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండ్ సాయిబాబాకు కూడా ఇష్టమైన ప్లేస్ ద్వారకామాయి. ఆ విషయం అందరికీ తెలుసు. అండ్ ఇంకా మేము ద్వారకామాయి షోకి వెళ్ళే ముందు ఇక్కడ సాయిబాబా ఉంటే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే చూస్తున్నాను, తీస్తున్నాను. అండ్ నేను మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. లంకా దహన్ చూసినప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎక్కకూడదు, కదులుతూ ఉంటాయి కదా. సో అందువల్ల ప్రెగ్నెన్సీ వాళ్ళ కోసం వాళ్ళు సపరేట్గా చైర్స్ అనేవి వాళ్ళు అరేంజ్ చేశారు. అండ్ ఇంకా ఉయ్యాల ఇవన్నీ కూడా మనకి ఉంటాయి అన్నమాట. పిల్లలకి సంబంధించినవన్నీ ఉంటాయి, మనం కావాలంటే కొనుక్కోవచ్చు. అండ్ ఇంకా మేము ద్వారకామాయి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సేమ్ ద్వారకామాయి మనకి షిరిడి టెంపుల్ దగ్గర ఎలా ఉంటుందో అలానే పెట్టారనమాట వీళ్ళు. ఇదంతా కూడా లోపల చాలా బాగుంది.
ద్వారకామాయి లోపల మనం ఫోన్లో వీడియోస్ తీయడానికైతే కుదరదనమాట షో జరిగేటప్పుడు. సో అందువల్ల నేను అవి వీడియోస్ తీయలేదు. అండ్ తర్వాత ఇంకా ఒకే ఒక్క పెద్ద షో అయితే మిగిలింది, అదేంటంటే జైంట్ స్క్రీన్ అనమాట. సో అందులో మనకి సాయిబాబా చేసిన మహిమలు అవన్నీ కూడా ఒక 1 అవర్లో వీడియోలో చూపిస్తారు మనకి. అదొక్కటే పెండింగ్ ఉంది. సో అదేంటంటే కొంచెం లేట్ ఉందన్నారు. సో అందువల్ల మేము ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకొని ఇదంతా కూడా చూద్దాము అని చెప్పి మొత్తం Sai teerdh అంతా కూడా చూస్తున్నాము. అండ్ ఇక్కడే మనం షాపింగ్ చేయొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీయొచ్చు. అండ్ ఇక్కడ మనకి సాయిబాబాది ఒక సన్నిధిలా ఉంటుందన్నమాట. అక్కడికి ఒక అతను వచ్చి, అంటే సాయిబాబా గెటప్లోనే ఉంటాడు ఆయన. సో ఆయన వచ్చి మనకి సాయిబాబాకి హారతి అవన్నీ ఇస్తారు. హారతి టైమింగ్స్లో మాత్రమే ఆయన వస్తాడనమాట బయటకి. అండ్ ఇక్కడ మనం ఒక ఫోటో దిగితే వాళ్ళే మనకి ఆ ఫోటోని సాఫ్ట్ కాపీ మన వాట్సాప్కి అయితే పంపిస్తారు. అండ్ ఫోటో కూడా కెమెరాతో వాళ్ళే తీస్తారు. అండ్ ఇది వచ్చేసి రూబిక్స్తో రూబిక్ క్యూబ్ యూజ్ చేసుకొని మనకి సాయిబాబా ఫోటోనైతే పెద్దది ఇక్కడ చేశారు. ఇప్పటి వరకు ఎక్కడా ఇలా చేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది చూడటానికి. అండ్ ఇక్కడే ఆ బాబాకి సంబంధించిన వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మనకి ఒక బ్యానర్లో మొత్తం ఫొటోస్ అయితే పెట్టారు, మనం మొత్తం చూసుకోవచ్చు. అండ్ ఇంకా మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము, అక్కడే ఉంటుందన్నమాట పక్కనే. సో ఇంకా లోపలికి వెళ్ళి ఫుడ్ అయితే తినేస్తున్నాము. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా మనకి 200 పడుతుంది అనమాట ప్లేట్. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, వర్తబుల్ అనే అనిపించింది నాకైతే.
అండ్ ఇంకా మా షో టైం అయితే అయిపోయింది, ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇంకా ఫైనల్గా అన్ని షోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత మేము Sai teerdh అంతా కూడా చూసుకున్నాము. మొత్తం ఒక 4 అవర్స్లో మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు. అండ్ 4, 4:30 ఆ టైం కల్లా మాది అయిపోయింది. బట్ నేనేంటంటే మహల్సాపతి హౌసు, టెంపుల్ దగ్గరికి అండ్ ప్రసాదాలు అవన్నీ కొనడం కోసం కొంచెం ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేశాను. సో అందువల్ల మేము ఇంటికి వచ్చేసరికి కొంచెం 6 అలా అయ్యింది, అంటే రూమ్కి వచ్చేసరికి. అండ్ ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ లగేజ్ అంతా కూడా నీట్గా ప్యాక్ చేసుకొని రూము నీట్గా పెట్టేసి ఇంకా డిన్నర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. Hello, hi. And ఇంకా మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో బస్ అయితే వస్తుంది. 9 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. బాయ్.
ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.
అండ్ ఇంకా మేము రూమ్ వెకేట్ చేసేసి ఇంకా కొంచెం నడుచుకుంటూ ఆటో కోసం అయితే వెతుకుదామని చెప్పి కొంచెం ముందుకెళ్తున్నాము. బట్ నాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే ఉంది 3 డేస్ అయినా కానీ నాకు ఎందుకో వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. అండ్ నేను ఆటోస్ అండ్ వెళ్ళటం ప్లేసెస్ అవన్నీ కూడా నేను ఎందుకు ప్రతిదీ వీడియో షేర్ చేస్తున్నాను అంటే నాకు ఇవి లైఫ్ టైం మెమొరీస్గా ఉండిపోవాలి అని చెప్పి నేను ప్రతిదీ వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే దిగాను. అండ్ అంతేకాకుండా shiridi వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, వెళ్ళిన వాళ్ళకి ఈ వీడియోస్ చాలా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ మేము వెళ్ళాలన్నా కానీ మాకు ఇవి యూజ్ అవుతాయి. అండ్ మేము ఉంటున్న రూమ్ దగ్గర నుంచి బస్ ఎక్కే పాయింట్ వచ్చేసి జస్ట్ ఒక 10 మినిట్స్లో వచ్చేయచ్చు. 10 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 5-6 మినిట్స్లో వచ్చేయచ్చు. సో ఒక 10 మినిట్స్ ముందు బయలుదేరినా సరిపోతుంది. అంటే లగేజ్ అదంతా ఉంది కాబట్టి ఇంకా మనం ఆటోలోనే రావాలి ఖచ్చితంగా. సో ఇంతే ఫ్రెండ్స్, చూశారు కదా shiridi వీడియోస్. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.